నమస్కారం, welcome to trending news program. నా పేరు సౌందర్య. ప్రస్తుతం ట్రెండింగ్ వార్తల విషయానికి వస్తే, కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు నేడు చలో మేడిగడ్డ కార్యక్రమం చేపట్టినట్లు బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తారకరామారావు పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డపై ప్రజలకు అసలు నిజాలు తెలియపరిచే ఉద్దేశంతో బీఆర్ఎస్ చేపట్టిన ఈ కార్యక్రమానికి పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలందరితో కలిసి వెళ్లనున్నట్లు ఓ ప్రకటనలో వెల్లడించారు. రెండు వందలు మందికి పైగా పార్టీ నేతలతో బస్సులో బయలుదేరి వెళ్లి మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలను సందర్శించి అక్కడి నుంచే మీడియా ద్వారా ప్రజలకు వాస్తవాలు తెలియపరుస్తామన్నారు. మరోవైపు చలో మేడిగడ్డ కార్యక్రమానికి ఉమ్మడి వరంగల్ నేతలు అన్ని ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్ నుంచి బస్సులో వస్తున్న కేటీఆర్ను వరంగల్ నేతలు జనగామ సమీపంలో నెల్లుట్ల వద్ద ఉదయం పది గంటలకు స్వాగతం పలికి ర్యాలీగా మేడిగడ్డకు బయలుదేరి వెళ్లనున్నారు. గురువారం మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు, బాల్క సుమన్ తదితర బీఆర్ఎస్ నేతలు మేడిగడ్డ, అన్నారం బ్యారేజీ పరిసరాల్లో ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఇటు హనుమకొండలోని స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి నివాసంలో ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలతో భేటీ అయ్యారు. ఇందులో శాసనమండలి deputy chairman Banda Prakash, Warangal M P Pasunuri Dayakar, మాజీ స్పీకర్ సిరికొండ మధుసూదనాచారి, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు, పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు అరూరి రమేష్, నేతలు పెద్ది సుదర్శన్ రెడ్డి, చల్లా ధర్మారెడ్డి, గండ్ర వెంకటరమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. కడియం మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు సమగ్ర స్వరూపాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చూపుతామని, కాళేశ్వరం ప్రాజెక్టును రాజకీయం కోసం వాడుకుంటున్న కాంగ్రెస్ బండారం బయటపెడతామని చెప్పారు. మరి ఒక న్యూస్తో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.